అందరికీ నమస్కారం దేశవాసియో. మరి ఈరోజు తెలంగాణలో గొడవలు జరుగుతున్న కారణంతో నేను సీఎం రేవంత్ రెడ్డిని, ఎక్స్ సీఎం కేసీఆర్ని పిలవడం జరిగింది. Let's start our show. నమస్తే kcr జీ.
నమస్తే మోడీజీ.
నమస్కార్ రేవంత్ జీ. శుక్రియా మోడీజీ.
ఆయన నమస్కారం అని చెప్తుంటే నువ్వు శుక్రియా చెప్తావేందివా? నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం అని తెలియదా?
ఊకోవా పొంకనాల పోషెట్టి, నీతో నీతులు చెప్పించుకోనికే రాలేదు నేను. చెప్పండి మోడీ గారు, ఎందుకు పిలిచిర్రు నన్ను? లడో మాత్, నేను మీ ఇద్దరికి ఇక్కడికి ఎందుకు పిలిచాను అంటే.
ఎందుకు పిలిచారండి?
బోలియే బడే బాయ్, ఎందుకు పిలిచిర్రు? దేకో రేవంత్, ఆప్ నయా ముఖ్యమంత్రి హే. kcr చాలా సీనియర్, 10 సంవత్సరములు సీఎంగా ఉన్నాడు హే. ఈ మోడీతో పెట్టుకున్నాడు, జెండా ఎత్తేశాడు హే.
See Mister Modiji, there are many causes and concentrations which I won't don't talk because it's a personal issue.
Modiji, kcr నీతోని పెట్టుకున్నాడు, ఇప్పుడు ఫామ్ హౌస్కి అంకితమయ్యిండు. ఇప్పుడు నేను నీకు సూటిగా మాట్లాడుతున్నా, కొడంగల్లో ఉన్న నా ఇంటికి అంకితం అవుతా అంటున్నావా? మేతో యహీ కహ్ రహా హూ, నీ మాటలు కోటలు దాటుతున్నాయి హే.
ఈ మాట మాత్రం కరెక్ట్గా చెప్పిరు మోడీజీ. అన్ని మోతవరి మాటలు మాట్లాడుతున్నాడు ఈ గుంపు మేస్త్రి.
మాటలు చక్కగా రాని ఎవరా గుంపు మేస్త్రి? ఇదివరకే నీకు నడ్డిరిగిందని ఏమంటలేను, లేకపోతేనా?
లేకపోతే ఏం చేస్తావు బిడ్డ? నా చిటికన వేలుకున్న ఎంట్రుక కూడా వీకలేవు నువ్వు.
తుమ్ దోనో మత్ లడో, కాస్త నేను చెప్పింది వినండి హే. రేవంత్ జీ, నీ పద్ధతి మార్చుకోవాలి హే.
ఒకసారి చెప్తారు, రెండుసార్లు చెప్తారు, ఇన్నిసార్లు ఎవరైనా చెప్తారా మోడీ గారు మారమని? ఇదివరకే నేను చెప్పిన, ముందుగాల ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చు, మా మీద నీ ప్రతాపం తర్వాత చూపిద్దువు అని. అయినా కుక్కతోక వంకర అన్నట్లు అట్లనే మమ్మల్ని టార్గెట్ చేసి మాట్లాడుతున్నాడు.
మిమ్ముల నేనెందుకు టార్గెట్ చేస్తా? నాకు వేరే పని పాట లేదనుకున్నావా? మేము ప్రజల క్షేమం సంక్షేమం గురించే ఆలోచన చేస్తున్నాం. ఏ సచ్ నహీ హే, మీరు అసలు ప్రజల గురించి కాదు, మా ఇద్దరు పార్టీలను టార్గెట్ చేసినారు హే.
It's true Modiji. అంతెందుకు మోడీజీ, ఈయన ముఖ్యమంత్రి అయ్యిండంటే వీళ్ళ క్యాబినెట్ మినిస్టర్లకే డైజెస్ట్ అయితలేదు.
ఎవరాయి చెప్పింది? ఇటువంటి మాటలు మాట్లాడితేనే ముడ్డి మీద వాతలు పెడతా అనేది. మాకు మాకు పుల్లలు పెట్టాలని చూస్తున్నారా ఎట్లా? ఏ పుల్లా క్యా హే, క్యా బాత్ కర్ రహా హే kcr జీ?
ఉసే అచ్చే బాతో సే జ్యాదా బూత్ he చాతా హే మోడీజీ.
ఏ బూత్ బంగ్లా అని ఏదేదో అంటున్నారు, ఏం ప్లాన్ వేస్తున్నారు? ఆప్ సచ్ బోలా kcr జీ.
ఇగో రేవంత్, మొన్న మీ జగ్గారెడ్డి నీ పేరు మర్చిపోయిండని ఆయన మీద గుస్సైతివి. నిన్న అల్లు అర్జున్ నీ పేరు మర్చిపోయిండని జైలు దాకా తీసుకుపోతివి. ఇప్పుడు మీ క్యాబినెట్ మినిస్టర్ జూపల్లి ముఖ్యమంత్రి కేటీఆర్ అని నాలుక సరుచుకున్నాడు. మరి ఇప్పుడు ఆయన ఏం చేద్దామనుకుంటున్నావు?
అప్పుడప్పుడు మర్చిపోతారు, నాలుక తడబడుతుంటది, దానికే తప్పు పడితే ఎట్లా? ఆప్కా ముఖ్యమంత్రి వాల్యూ మొత్తం తీసుకుపోయి పానీమే కలుపుతున్నారు హే.
నేను ముఖ్యమంత్రిని అని ఈయననే దినాన్ని చెప్పుకుంటూ తిరుగుతున్నాడు తప్ప కుచ్ బీ వాల్యూ నహీ హే మోడీజీ. ఇప్పుడు తొందరలోనే ఉప ఎన్నికలు వస్తున్నాయి కదా, అప్పుడు తెలుస్తుంది ఈ గుంపు మేస్త్రికి.
మా సోనియమ్మతోని జూమ్ మీటింగ్ ఉన్నది, ఇక నేను పోయి వస్తా. వారే వా, రేవంత్ కో బడా జట్కా దియా kcr G.
Thank you Modiji. ఇగో చూడు రేవంత్, ఇప్పుడు చెప్పాలి శుక్రియా అని.
అయిపోయి.